శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుచరణ పాదారవిందాభ్యాం నమః. నిన్నటి మన మహాభారత ప్రస్థానంలో ధర్మరాజు దగ్గర అనుజ్ఞ తీసుకున్నటువంటి వాడై అర్జునుడు పన్నెండు సంవత్సరాలు వనవాసం చేయడానికి బయలుదేరాడు. ఆయనతో పాటు వేద వేదాంగ తత్వజ్ఞులైనటువంటి గొప్పవాళ్ళైనటువంటి బ్రాహ్మణులందరూ కూడా బయలుదేరి వెళ్ళారు. అందరూ కలిసి అలా వెడుతూ గంగాద్వారానికి చేరుకున్నారు. ఆ గంగాద్వారం మందు స్నానం చేయడానికి సిద్ధమయ్యి స్నానం చేసి పితృతర్పణాలు చేసినటువంటి అర్జునుడిని పైకి వచ్చి అగ్నికార్యం చేద్దాము అని అనుకుంటుండగా నాగకన్య అయినటువంటి ఉలూపి అతన్ని బలంగా నీటిలోంచి లాక్కుని వెళ్ళిపోయింది. ఎక్కడికి? తన మందిరానికి తీసుకెళ్ళింది. అక్కడ ప్రజ్వరల్లితో అగ్ని కనిపించేటప్పటికీ వెంటనే ఆ అగ్నికార్యం చేసుకున్నటువంటి వాడై ఆ అగ్నిని సంతృప్తిపరిచిన తర్వాత అక్కడే ఉన్నటువంటి ఉలూపిని, ఎవరమ్మా నువ్వు ఇంతటి సాహసం చేసేవు అని అడిగితే ఆమె చెప్పింది, నేను నీ యందు అనురక్తురాలనే ఉన్నానయ్యా, నన్ను నువ్వు రక్షించవలసింది అని ఆమె చెబితే అప్పుడు అర్జునుడు, నేను దీక్షలో ఉన్నాను, ధర్మలోపం కలుగుతుంది, నీకు అప్రియం చేయాలని నాకేమీ లేదు, కానీ ధర్మలోపం కలుగుతుంది కదా అని అంటే నీకు ఏ విధమైన ధర్మం లోపము కలగదు, ఆర్తుల్ని రక్షించడం అనేటువంటి క్షత్రియుడి యొక్క ధర్మము కాబట్టి నువ్వు తప్పనిసరిగా నీ శరణు కోరినటువంటి నన్ను రక్షించవయ్యా అంటే అప్పుడు చెప్తున్నాడు, ఏవముక్తస్తు కౌంతేయ పన్నగేశ్వర కన్యయా కృతవాంస్తథా సర్వం ధర్మముద్దిశ్య కారణం. ఎప్పుడైతే ఈ నాగకన్య అయినటువంటి ఉలూపి ఈ విధంగా విజ్ఞాపనం చేసిందో అర్జునుడు ధర్మబద్ధంగా ఆమె చెప్పినట్టుగానే ఆచరించాడు. స నాగభవనే రాత్రిం తాముషిత్వా ప్రతాపవాన్ ఉదితే అభ్యుత్థిత సూర్యే కౌరవ్యస్య నివేశనాత్. ఆ ప్రతాపవంతుడైనటువంటి అర్జునుడు ఆ నాగుల భవనంలో రాత్రి గడిపాడు. ప్రాతకాలాన సూర్యోదయం అయిన తర్వాత ఆ కౌరవ్యుని యొక్క భవనం నుండి మళ్ళీ బయటికి బయటపడి పైకి వచ్చాడు. ఆగతస్తు పునస్తత్ర గంగాద్వారం తయా సహ పరిత్యజ్య గతా సాధ్వీ ఉలూపీ నిజ మందిరం. ఈ విధంగా ఉలూపితో కలిసినటువంటి అర్జునుడు గంగాద్వారానికి రాగా ఆమె అతన్ని అక్కడ విడిచిపెట్టి మళ్ళీ తిరిగి తన భవనానికి వెళ్ళిపోయింది. దత్వా వరమజేయత్వం జలే సర్వత్ర భారత సాధ్యాః జలచరా సర్వే భవిష్యతి న సంశయః.
వెంటనే ఏ విధంగా అయితే మరి ఆ ఉలూపి యొక్క ప్రార్థనని అంగీకరించి అర్జునుడు ఆమెకు ప్రియం కలిగించాడో, అప్పుడు వెంటనే ఆ ఉలూపి కూడా నాగకన్య అయింది, కౌరవ్యుని యొక్క పుత్రిక కాబట్టి ఆమె అర్జునుడికి ఒక వరం ఇచ్చిందట. ఏమని, ఎటువంటి వరం ఇచ్చిందంటే, నీకు నీటి యందు ఎక్కడైనా సరే నువ్వు నీటిలో ఎక్కడైనప్పటికీ కూడా నీటిలో అజేయుడు అవుతావయ్యా, ఈ జలచరాలన్నీ కూడా నీకు వశమై ఉంటాయి, అందులో ఏ విధమైనటువంటి సంశయం లేదు అనేటువంటి వరం ఇచ్చిందట. వరం ఇచ్చి ఆమె వెళ్ళింది. పుత్రముత్పాదయామాస తస్యాం సుమ సతస్యాం సుమనోహరం ఇరావంతం మహాభాగం మహాబలపరాక్రమం. ఆ తర్వాత ఆమె యందు అర్జునుడు మనోహరుడైనటువంటి మహాబలవంతుడైనటువంటి అదృష్టవంతుడైనటువంటి ఇరావంతుడు అనేటువంటి పుత్రుణ్ణి కన్నాడు. అంటే ఆ ఉలూపికి ఆ అర్జునుడి వలన ఇరావంతుడు అనేటువంటి పుత్రుడు కలిగాడు. ఇది శ్రీమన్ మహాభారతే ఆది పర్వణి అర్జున వనవాస పర్వణి ఉలూపీ సంగమే త్రయోదశాధిక ద్విశతతమోధ్యాయ. ఈ విధంగా శ్రీమన్ Mahabharatam లో ఆది పర్వంలో అర్జున వనవాస పర్వం అనే ఉపపర్వంలో ఉలూపి సంగమం అనేటువంటి రెండు వందల పదమూడు అధ్యాయమైంది. రెండు వందల పద్నాలుగు అధ్యాయంలోకి మనం ప్రవేశించాము. వైశంపాయన ఉవాచ, వైశంపాయనుడు చెబుతున్నాడు జనమేజయుడితో, జనమేజయ మహారాజా, కథయిత్వా చ తత్సర్వం బ్రాహ్మణేభ్యః స భారత ప్రయయౌ హిమవత్పార్శ్వం తతో వజ్రధరాత్మజః. ఓ జనమేజయ, ఈ విధంగా జరిగినటువంటి ఆ అర్జునుడు ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలవకుండా కంగారు పడుతున్నటువంటి ఆ బ్రాహ్మణులందరికీ కూడా జరిగిన వృత్తాంతమంతా కూడా ఆ బ్రాహ్మణుడికి తెలియజెప్పాడు అర్జునుడు. ఆ తర్వాత ఆ బ్రాహ్మణులతోటి కలిసినటువంటి వాడై హిమాలయం దిశగా ప్రయాణమయ్యట. అగస్త్య వటమాసాద్య వశిష్ఠస్య చ పర్వతం భృగుతుంగే చ కౌంతేయః కృతవాన్ శౌచమాత్మనః. అగస్త్య వటము, వశిష్ఠ పర్వతము, భృగుతుంగము మొదలైనటువంటి ప్రదేశాల్లో అర్జునుడు చక్కగా శౌచ స్నానాది కర్మలన్నీ కూడా ఆచరించి అక్కడంతా కూడా హాయిగా అట్లాగా తిరుగుతున్నట్ట. ప్రదదౌ గోసహస్రాణి వశిష్ఠస్య చ పర్వతం నివేశాంశ ద్విజాతిభ్యః సోదదత్ కురు సత్తమా. ఆయా తీర్థాల్లో అర్జునుడు అక్కడ ఉండేటువంటి బ్రాహ్మణులందరికీ కూడా అనేకములైనటువంటి నివాస గృహాలని అనుష్ఠానం కోసమని వేల కొద్ది గోవులను కూడా సమకూర్చేట, దానాలు చేసేట. హిరణ్య బిందోస్తీర్థే చ స్నాత్వా పురుష సత్తమః దృష్టవాన్ పాండవ శ్రేష్ఠ పుణ్యాన్యాయతనాని చ. అలాగే దివ్యమైనటువంటి హిరణ్య బిందు తీర్థంలో స్నానమాచరించి అర్జునుడు అక్కడ ఉండేటువంటి అనేకములైనటువంటి పవిత్ర స్థలాలన్నీ కూడా సందర్శించేట. అక్కడ అన్నిటికీ వెళ్ళడము, అవన్నీ కూడా చూసుకోవడం, ఇట్లాగా తీర్థయాత్రలన్నీ కూడా చేస్తున్నాడు ఆయన. అవతీర్య నరశ్రేష్ఠ బ్రాహ్మణైః సహ భారత ప్రాచీం దిశమభిప్రేప్సు జగామ భరతర్షభ.
ఆ తర్వాత హిమాలయ పర్వతం నుంచి దిగినటువంటి అర్జునుడు ఈ బ్రాహ్మణులతో కలిసి తూర్పు దిక్కుగా ప్రయాణం అయ్యట. ఆనుపూర్వేణ తీర్థాన్ని దృష్టవాన్ కురు సత్తమః నదీంచ ఉత్పలినీం రమ్యాం అరణ్యం నైమిషం ప్రతి నందాం అపరనందాం చ కౌశికీం చ యశస్వినీం మహానదీం గయాం చైవ గంగామపి చ భారత. ఆ తర్వాత కురుశ్రేష్ఠుడైనటువంటి అర్జునుడు క్రమంగా అనేక తీర్థాలను తిరిగినటువంటి వాడై నైమిషారణ్యంలో ఉండేటువంటి ఉత్పలిని నది, నంద, అపరనంద, కౌశికి, మహానది, గయా తీర్థం, గంగా నదులను ఆసక్తిగా చూసేటంటే ఆ హిమాలయాల నుంచి అట్లాగా నైమిషారణ్యం వైపుకి వచ్చి అక్కడ ఉండేటువంటి నదులన్నీ కూడా చూస్తూ ఆ నదుల్లో స్నానాలు ఆచరిస్తూ ఏవం తీర్థాని సర్వాణి పశ్యమానః తథాశ్రమాన్ ఆత్మనః పావనం కుర్వన్ బ్రాహ్మణేభ్యో దదౌ చగాహ. ఈ విధంగా అన్ని తీర్థాలను ఆశ్రమాన్ని సందర్శిస్తున్నట్ట. ఆ ఋషులందరికీ నమస్కారాలు చేసుకుంటున్నాడు. ఆయన వాళ్ళందరి దగ్గర ఆశీస్సులు స్వీకరిస్తున్నాడు. తన్ని తాను పవిత్రం చేసుకుంటున్నాడు. బ్రాహ్మణులకు అనేకములైనటువంటి గోదానాలు చేసుకుంటున్నాడు. అంగ వంగ కళింగేషు యాని తీర్థాని కానిచిత్ జగామ తాని సర్వాణి పుణ్యాని ఆయతనాని చ. అలాగే అంగ వంగ కళింగ దేశాల్లో ఉండేటువంటి పవిత్ర తీర్థాలన్నింటినీ కూడా సందర్శించట. పుణ్యమైనటువంటి మందిరాలన్నీ కూడా చూసేట. దృష్ట్వా చ విధివత్ తాని ధనం చాపి దదౌ తతః కళింగ రాష్ట్రద్వారేషు బ్రాహ్మణాః పాండవానుగాః అభ్యనుజ్ఞాయ కౌంతేయం ఉపావర్తంత భారత. అలాగే అక్కడ ఉండేటువంటి తీర్థాలన్నీ దర్శించి శాస్త్ర విధిగా బ్రాహ్మణులందరికీ కూడా దానాలు చేసేట. బ్రాహ్మణులందరూ కూడా అర్జునుణ్ణి కళింగ నగర ద్వారం చేరిన తర్వాత ఇంకా అతని అనుమతి తీసుకున్నారు. అంతవరకు కూడా వాళ్ళు కూడా వచ్చారు. వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా అక్కడ ఆయన అనుమతి తీసుకున్నారు. తీసుకున్న తర్వాత వాళ్ళందరూ కూడా వెనక్కి మరలేట. సతుతై అభ్యనుజ్ఞాత కుంతీపుత్రో ధనంజయ సహాయైరల్పకైశోర ప్రయయో యత్ర సాగరః. ఆ కుంతీపుత్రుడైనటువంటి అర్జునుడు వాళ్ళ యొక్క అనుమతి తీసుకునేటువంటి వాడై కొద్ది మంది అనుచరులతో మాత్రమే సముద్ర తీరానికి చేరేట. స కళింగాన్ అతిక్రమ్య దేశానాయతనాని చ హర్మ్యాణి రమణీయాని ప్రేక్షమాణో యయో ప్రభు. ఆ కళింగ దేశాన్ని దాటాడు. దాటిన తర్వాత అర్జునుడు అనేకములైనటువంటి దేశాల్ని, మందిరాలను, భవనాల్ని చూస్తూ అలా ముందరికి పెడుతున్నాడు. మహేంద్ర పర్వతం దృష్ట్వా తాపసైరుపశోభితం సముద్ర తీరేణ శనైః మణిపూరం జగామహ.
తాపసులందరి చేత ప్రకాశించేటువంటి మహేంద్ర పర్వతం దగ్గరికి వెళ్ళేట. ఆ మహేంద్ర పర్వతాన్ని చూశాడు. సముద్ర తీర్థయాత్ర చేస్తూ మెల్లగా మణిపురానికి చేరేట. తత్ర సర్వాణి తీర్థాని పుణ్యాన్యాయతనాని చ అభిగమ్య మహాబాహు అభ్యగచ్చన్ మహీపతిం. అక్కడ ఉండేటువంటి అన్ని తీర్థాన్ని సేవించాడు, పవిత్రమైనటువంటి ప్రదేశాలన్నింటినీ సందర్శించాడు. గొప్ప బాహు సంపద కలిగినటువంటి అర్జునుడు మణిపుర రాజు యొక్క దర్శనం కోసం వెళ్ళేట. మణిపూరేశ్వరం రాజన్ ధర్మజ్ఞం చిత్రవాహనం తస్య చిత్రాంగదా నామా దుహితా చారు దర్శన. ఆ మణిపురాన్ని చిత్రవాహనుడు అనేటువంటి రాజు పరిపాలిస్తున్నాడు. అతడు గొప్ప ధార్మికమైనటువంటి వాడు, ధర్మాన్ని ఎంత మాత్రమో అతిక్రమించనటువంటి ధర్మవేత్త. అటువంటి ఆ చిత్రవాహనుడి యొక్క కుమార్తె అద్భుతమైనటువంటి సౌందర్యం కలిగినటువంటిది చిత్రాంగద అనేటువంటి ఆమె. తాం దదర్శ పురే తస్మిన్ విచరంతీం యదృచ్ఛయా దృష్ట్వా చ తాం వరారోహాం చకమే చైత్రవాహినీం. అక్కడ అద్భుతమైన సౌందర్యంతో అలరారుతున్నటువంటి చిత్రాంగదను చూశాడు. చూసిన తర్వాత ఆమె యొక్క సౌందర్యం చూసి ఆకర్షణ పొందినటువంటి వాడై మనస్సులో ఆయన ఆమెను తాను భార్యగా పొందాలి అని ముచ్చటపడ్డట అర్జునుడు. అభిగమ్య చ రాజానం అవదస్వం ప్రయోజనం దేహి మే ఖల్విమాం రాజన్ క్షత్రియాయ మహాత్మనే. వెంటనే మహా పరాక్రమవంతుడైనటువంటి వాడు, అలాగే పాండురాజు అయినటువంటి అదే ఆ ఇంద్రప్రస్థాన్ని పరిపాలిస్తున్నటువంటి ఆ యుధిష్ఠిరుడి యొక్క సోదరుడు కుంతీపుత్రుడు, అటువంటి ఆ అర్జునుడు వెంటనే రాజు దగ్గరికి వెళ్ళేట. వెళ్ళి అభిగమ్యచ రాజానం అవదత్ స్వం ప్రయోజనం, వెంటనే తన యొక్క మనసులో ఉండే కోరిక ఏదైతే ఉందో దాన్ని చెప్పేట. ఇలా నేను నీ కుమార్తెను వివాహం చేసుకుందాం అనుకుంటున్నానయ్యా, నేను ఉత్తమమైనటువంటి క్షత్రియ వంశానికి చెందినటువంటి వాడిని, నాకు ఈ కన్యాదానం చేయవలసింది అని అడిగట. తచ్ఛ్రుత్వా తు అబ్రవీత్ రాజా కస్య పుత్రోసి నామకిం ఉవాచ తం పాండవోహం కుంతీపుత్రో ధనంజయ. రాజు అని అది విన్నటువంటి ఉత్తమమైన క్షత్రియుణ్ణి అనగానే నువ్వు ఎవరి కుమారుడవయ్యా అని అడిగాడు. అడిగితే అప్పుడు చెప్పాడు, నేను అర్జునుడినయ్యా, పాండురాజు పుత్రుడిని అని సమాధానం చెప్పాడు. తమువాచ చ రాజా సహ సాంత్వపూర్వమిదం వచః రాజా ప్రభంజనో నామా కులేస్మిన్ సంబభూవః. అప్పుడు వెంటనే ఆ రాజు అర్జునుడితో మృదువుగా ఈ విధంగా అన్నట్ట, మా వంశంలో ప్రభంజనుడు అనేటువంటి ఒక సమర్థుడైనటువంటి రాజు ఉద్భవించాడయ్యా. అపుత్ర ప్రసవేనాధి తపస్తేపే సముత్తమం ఉగ్రేణ తపసా తేన దేవదేవ పినాకదృక్ ఈశ్వరస్తోషిత పార్థ దేవదేవ ఉమాపతి సతస్మై భగవాన్ ప్రాదాత్ ఏకైకం ప్రసవం కులే. అయితే ఆ ప్రభంజనుడికి సంతానం లేదయ్యా, ఉత్తమమైనటువంటి తపస్సుని అతను ఆచరించాడు. వెంటనే మహాదేవుని గురించి, ఆ ఈశ్వరుడి గురించి గొప్ప తపస్సు చేశాడు. ఆ తన యొక్క తపస్సుతోటి దేవాదేవుడైనటువంటి పినాకిపాణైనటువంటి ఆ శివుణ్ణి మెప్పించాడు. వెంటనే ఆ ఉమాపతి ఆయనకి సందర సాక్షాత్కరించాడు. సా సాక్షాత్కరించి అతనితోటి చెప్పాడు, నీ వంశంలో ఇక మీద ఒక్కొక్క సంతానం కలుగుతుందయ్యా అని వరమిచ్చాడు. మీ వంశంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఒక్కొక్కళ్ళే సంతానం కలుగుతారు అని వరం ఇచ్చాడు. ఈ విధంగా ఆశీర్వదించాడు. ఏకైక ప్రసవస్తస్మాద్ భవత్యస్మిన్ కులే సదా తేషాం కుమారాః సర్వేషాం పూర్వేషాం మమ జజ్మిరే. అలాగా ఆ విధంగా ఆ ఈశ్వరుడి యొక్క అనుగ్రహంతో వరం పొందినటువంటి ఆ ప్రభంజనుడు ఉత్తమమైనటువంటి కుమారుణ్ణి పొందాడు. ఆ తర్వాత పరంపరగా మా కులంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఒక్కొక్క పుత్రుణ్ణి పొందుతున్నారు. ఈ విధంగా నా పూర్వులందరికీ కూడా పుత్ర సంతానం కలిగిందయ్యా. ఏకాచ మమ కన్యేయం కులస్యోత్పాదిని భృశం పుత్రో మమాయమితి మే భావన పురుషర్షభ. అయితే నా వరకు కూడా మా పూర్వులందరికీ కూడా ఒక్కొక్క పుత్రుడు కలుగుతూ వచ్చాడు, పుత్ర సంతానం కలిగింది. కానీ నాకు మాత్రము ఈ చిత్రాంగద ఒక్కతే పుత్రికగా పుట్టింది. అందువలన నా దృష్టిలో ఈమె మరి మాకు ఇంక వేరే సంతానం ఒక్కళ్ళే సంతానం కలుగుతారు కాబట్టి పుట్టింది ఆమె. అందువలన పుత్రిక అయినప్పటికీ నాకు ఈమె పుత్రుడితో సమానమయ్యా. పుత్రికా హేతు విధిన సంహిత భరతర్షభ తస్మాద్ ఏకః సుతో యోస్యాం జాయతే భారతత్వయా ఏతచ్చుల్కం భవత్వస్యాః కులకృజ్జాయతామిహ ఏతేన సమయేన ఇమాం ప్రతిగృహ్ణీష పాండవా. అందువలన ఇప్పుడు నువ్వు ఈమెను నీకు ఇచ్చి వివాహం చేయమంటున్నావు. వివాహం చేస్తే మళ్ళీ ఈమెకు పుత్రుడు పుట్టచ్చు. ఆ పుట్టినటువంటి పుత్రుడు ఏమవుతాడంటే దౌహిత్రుడు కాబట్టి నాకు పుత్రిక పుత్రుడు కాబట్టి నాకు పుత్రుడితో సమానం అవుతాడు అతడు. అందువలన ఈమెకు కలిగినటువంటి ఏ కుమారుడైతే ఉన్నాడో అతడు మా కుల పరంపరను వృద్ధి చేస్తాడు కాబట్టి ఈమెకు నీ వలన ఈమెకు కలిగినటువంటి కుమారుడు ఎవరైతే ఉన్నారో ఈమె వివాహంలో నువ్వు నాకు ఇవ్వవలసినటువంటి శుల్కం ఇది, అంటే ఈ కుమారుణ్ణి మాకు ఇవ్వాలి. ఏ అందువల్ల ఈ నియమానుసారంగా అంటే ఈమెను వివాహం చేసుకుని వెళ్ళిపోయి ఈమె కుమారుణ్ణి నువ్వే ఉంచుకుంటాను అంటే కనుక కుదరదు. అందువల్ల అలా కాకుండా ఈమెకు కలిగినటువంటి పుత్రుణ్ణి కనుక మాకిస్తే మా వంశాన్ని అంతటినీ ఇతడు అభివృద్ధి చేస్తాడు తప్ప నువ్వు తీసుకెళ్ళకూడదు. అట్లాగ నువ్వు కనుక ఈ శుల్కం అంటే ఈ నియమాన్ని కనుక నువ్వు అంగీకరిస్తే కనుక ఈమెను నీకు ఇచ్చి వివాహం చేయడానికి నాకు ఎట్టి అభ్యంతరము లేదయ్యా, నువ్వు తప్పనిసరిగా నువ్వు ఈమెను వివాహం చేసుకోవచ్చు. అందువలన అలాగ మాకు ఇవ్వాల్సింది అని. అలాగే కొన్ని చోట్ల పుత్రికా పుత్రుడికి రాజ్యాధికారం ఇచ్చేటువంటి ఒక ఒక ఆచారం కూడా మనకి దక్షిణ కేరళ దేశంలో ఆ ప్రాంతంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు దౌహిత్రుడికి రాజ్యాధికారాన్ని ఇస్తూ ఉండేవారు. అందువలన ఈ దక్షిణ కేరళ ప్రాంతంలో దౌహిత్రుడికే రాజ్యాధికారం అనేటువంటి ఆచారము కొనసాగుతూ ఉండేదట. అందువలన అతడు ఈ విధంగా ఒక నియమాన్ని అర్జునుడి ముందర ఉంచాడు. ఉంచేటప్పటికీ సతథేతి ప్రతిజ్ఞాయ తాం కన్యాం ప్రతిగృహ్య చ ఉవాస నగరే తస్మిన్ తిస్రకుంతీ సుతసమాహ. వెంటనే అర్జునుడు దానికి అంగీకరించాడు. అంగీకరించినటువంటి వాడే ఆ కన్యకను పరిగ్రహించాడు. పరిగ్రహించి మూడు సంవత్సరాల పాటు ఆమెతో అక్కడ హాయిగా ఆనందంగా ఉన్నాడు. తస్యాం సుతే సముత్పన్నే పరిష్వజ్య వరాంగనాం ఆమంత్రియ నృపతిం తం తు జగామ పరివర్తితం. అలాగే ఆమెకు పుత్రోదయం కాగానే ఆ సుందరిని విడిచిపెట్టాడు. చిత్రవాహనుడి యొక్క అనుమతి స్వీకరించాడు. ఇదిగోనయ్యా, ఈమెకు పుత్రుడు పుట్టాడు, ఈ పుత్రుడికి నువ్వే రాజ్యాధికారం ఇవ్వచ్చు, వీళ్ళు ఇక్కడే ఉంటారు అని చెప్పి వాళ్ళ యొక్క అనుమతి తీసుకున్నటువంటి వాడే అర్జునుడు మళ్ళీ తను యాత్రలకి బయలుదేరాడు. ఇది శ్రీమన్ మహాభారతే ఆది పర్వణి అర్జున వనవాస పర్వణి చిత్రాంగదా సంగమే చతుర్దశాధిక ద్విశతమోధ్యాయ. ఈ విధంగా శ్రీమన్ Mahabharatam లో ఆది పర్వంలో అర్జున వనవాస పర్వం అనేటువంటి ఉపపర్వంలో చిత్రాంగదా సంగమం అనేటువంటి రెండు వందల పద్నాలుగో అధ్యాయమైంది. రెండు వందల పదిహేనో అధ్యాయంలో ప్రవేశించాం. వైశంపాయన ఉవాచ, వైశంపాయనుడు చెబుతున్నాడు జనమేజయుడితోడు, జనమేజయ మహారాజా, ఈ విధంగా చక్కగా అతడు తీర్థయాత్రలు చేస్తూ అలాగా ఉన్నాడు అర్జునుడు. అలా వెడుతున్నటువంటి వాడై తత సముద్రే తీర్థాని దక్షిణే భరతర్షభ అభ్యగచ్చత్సు పుణ్యాని శోభితాని తపస్విభిః. ఓ ఆ అర్జునుడు పరమ పవిత్రమైనటువంటి ఋషులతో ప్రకాశించేటువంటి దక్షిణ సముద్ర తీరంలో ఉండేటువంటి తీర్థాలన్నింటిలోనూ స్నానం చేసేట. వర్జయంతి స్మ తీర్థాన్ని తత్ర పంచస్మ తాపసాః అవకీర్ణాని యాన్యాసన్ పురస్తాత్తు తపస్విభిః. అయితే అక్కడ తాపసులందరూ కూడా ఐదు తీర్థాలను మటుకు విసర్జించేట. ఆ పూర్వము ఆ తీర్థాలన్నీ కూడా అనేక మంది మునులతోటి తాపసులతోటి నిండి ఉండేవిట. అగస్త్య తీర్థం సౌభద్రం పౌలోమంచ సుపావనం కారంధమం ప్రసన్నంచ హయమేధ ఫలంచ తత్ భరత్ భారద్వాజస్య తీర్థం తు పాప ప్రశ్రమణం మహత్ ఏతాని పంచతీర్థాని దదర్శ కురు సత్తమాః.
అగస్త్య తీర్థం అని ఒకటి ఉందిట, సౌభద్ర తీర్థం అని ఉందిట. ఇవి కూడా చాలా పవిత్రమైనవి. అట్లాగే పౌలోమ తీర్థం అనేటువంటిది ఉంట. అట్లాగే అశ్వమేధ యాగాచరణ ఫలం ఇచ్చేటువంటిది అంటే కారంధమ తీర్థం. ఆ కారంధమ తీర్థాన్ని దర్శనం చేసినా అందులో స్నానం చేసినా అశ్వమేధ యాగం చేయడం వల్ల ఎటువంటి పుణ్యమైతే వస్తుందో అటువంటి ఫలం అంతా కూడా వస్తుందట. అటువంటి దాన్ని కారంధమ తీర్థం అంటారట. అట్లాగే ఎన్ని పాపాలు చేసినప్పటికీ భారద్వాజ తీర్థంలోకి వెడితే కనుక సమస్తములైనటువంటి పాపాలు పోతాయట. అటువంటి పాపహరమైనటువంటి భారద్వాజ తీర్థం అంట. ఇవన్నీ కూడా అంటే అగస్త్య తీర్థం, సౌభద్ర తీర్థం, పౌలోమ తీర్థం, కారందమ తీర్థం, భారద్వాజ తీర్థం, ఈ ఐదు తీర్థాలని కూడా ఆ అర్జునుడు సందర్శించేట. అయితే ఇవన్నీ ఎలా ఉన్నాయి అంటే వివక్తాని ఉపలక్ష్యాధ తాని తీర్థాని పాండవ దృష్ట్వా చ వర్జ్యమానాని మునిభిర్ధర్మ బుద్ధిభిః. ఈ తీర్థాలన్నీ కూడా జనులు లేకుండా ఉన్నట్టు ఏకాంత ప్రదేశాల్లో ఉన్నాయట. అది చూసి ఆ ధర్మబుద్ధి కలిగినటువంటి తాపసుల చేత విడవబడ్డాయి అని గ్రహించాడు అర్జునుడు. తపస్వినః తతో అపృచ్ఛత్ ప్రాంజలి కురు నందనః తీర్థానీమాని వర్జ్యంతే కిమర్థం బ్రహ్మవాదిభిః. ఇంత గొప్ప ఫలం కలిగినటువంటివి, అలాగే గొప్పదైనటువంటి పవిత్రమైనటువంటి తీర్థాలుగా చెప్పబడేటువంటివి కదా ఇవి ఐదు తీర్థాలు కూడా. అటువంటి తీర్థాలు ఎందుకు అందరి చేత విడవబడ్డాయి? దానికి గల కారణం ఏమిటి? తాపసులందరూ కూడా ఈ తీర్థాలను ఎందుకు వదిలిపెట్టారు అని ప్రశ్నించేట. ప్రశ్నిస్తే అప్పుడు ఆ తాపసులందరూ కూడా, అక్కడ ఉండేటువంటి మహర్షులందరూ కూడా ఈ విధంగా చెబుతున్నారట. గ్రాహాహ పంచ వసంతేషు హరంతి చ తపోధనాన్ తత ఏతాని వర్జ్యంతే తీర్థాని కురు నందన. మహానుభావ, ఇక్కడ ఐదు మొసళ్ళు చేరే ఈ పంచతీర్థాల్లో. అవన్నీ ఏం చేస్తున్నాయంటే ప్రతి ఒక్కొక్క తీర్థంలోనూ ఒక మొసలి చేరింది. అది ఎవరైనా ఇక్కడ స్నానం చేయడానికి వచ్చేటప్పటికి వాళ్ళని తినేస్తున్నాయి ఇవి జలంలోకి లాగేసి. ఈ కారణంగా తాపసులందరూ కూడా ఈ ఐదు తీర్థాలని వదిలిపెట్టేశారయ్యా అని చెప్పారు. చెప్పేటప్పటికీ తేషాం శ్రుత్వా మహాబాహు వార్యమాణ తపోధనై జగామ తాని తీర్థాని ద్రష్టుం పురుష సత్తమః. వాళ్ళ మాటల ద్వారా ఈ వృత్తాంతాన్ని తెలుసుకున్నాడు అర్జునుడు. తపోధనులందరూ నాయన నువ్వు వెళ్ళక అందులో స్నానం చేయకు అని వారించారు అర్జునుడిని. అయినప్పటికీ కూడా ఆ వాటిని చూడడం కోసమని వెళ్ళేట. తత సౌభద్రమాసాద్య మహర్షే తీర్థముత్తమం విగ్రాహ్య సహసా శూరః స్నానం చక్రే పరంతపః. అయితే అత్యంత పరాక్రమవంతుడైనటువంటి వాడి అర్జునుడు. అందువల్ల సౌభద్ర తీర్థానికి వెళ్ళాడు. మొదట వెళ్ళి వెంటనే ఏదో చూద్దాము, ఈ మొసలి సంగతి ఏంటో చూద్దాం అనుకున్నాడు. అందులో దిగి స్నానం చేస్తున్నాడు. అథతం పురుష వ్యాఘ్రం అంతర్జలచరో మహాన్ జగ్రాహ చరణే గ్రాహ కుంతీపుత్రం ధనంజయం. ఎప్పుడైతే అందులోకి స్నానానికి అర్జునుడు దిగాడో వెంటనే ఒక పెద్ద మొసలి వచ్చి ఆ కుంతీపుత్రుడైనటువంటి ధనంజయుడి యొక్క పాదాన్ని పట్టుకుని గట్టిగా లాగిందిట. సతమాదాయ కౌంతేయ విస్ఫురంతం జలేచరం ఉదతిష్టన్ మహాబాహు బలేన బలినాం వరః. అయితే బలవంతుల్లోకెల్లా శ్రేష్ఠుడైనటువంటి అర్జునుడు తన బాహుబలాన్నంతటినీ ఉపయోగించి ఆ మొసలిని గట్టిగా లాగి భూమి పడేసట. ఉత్కృష్ట ఏవ గ్రాహస్తు సో అర్జునేన యశస్వినా బభూవ నారీ కళ్యాణి సర్వాభరణ భూషిత. ఎప్పుడైతే ఆ మొసలి అందులోంచి అర్జునుడి చేత లాగబడి భూమి మీద పడవేయబడిందో వెంటనే ఆ పడిపోయినటువంటి మొసలి సమస్తములైనటువంటి అలంకారాల్ని ధరించినటువంటి ఒక గొప్ప సుందరమైనటువంటి స్త్రీగా మారిపోయిందిట. దీప్యమాన శ్రియారాజన్ దివ్యరూపా మనోరమ తదద్భుతం మహదృష్ట్వా కుంతీపుత్రో ధనంజయ. వెంటనే ఆశ్చర్యపోయాడు అర్జునుడు. ఏమిటి, మొసలిని మనం లాగి ఇక్కడ వేస్తే ఈమె అద్భుతమైన సౌందర్యం కలిగి ఆభరణాలతో ప్రకాశిస్తూ ఇలా ఉంది అని ఆమెను తాం స్త్రియం పరమ ప్రీత ఇదం వచనమబ్రవీత్. ఆమెను చూశాడు. చూసి అత్యంత ఆనందము పొందినటువంటి వాడే ఆమెతోటి ఈ విధంగా అన్నట్ట. కావై త్వమవసి కళ్యాణి కుతో వాసి జలేచరి కిమర్థం చ మహత్పాపం ఇదం కృతవతీ పురా. ఓ మనోహరమైన రూపం కలిగినటువంటి దానా, నువ్వెవరు? ఏ కారణం చేత నువ్వు ఇటువంటి మొసలి రూపాన్ని ధరించాల్సి వచ్చింది? నువ్వు ఈ దుర్గతికి నువ్వు చేసినటువంటి తప్పు ఏంటంటే ఎటువంటి పాపం వల్ల ఇటువంటి దుర్గతి కలిగింది నీకు? అందువలన ఆ విషయమంతా చెప్పవలసింది అని అడిగాడు అర్జునుడు. అడిగితే ఆమె చెబుతోంది, వర్గోవాచ అప్సరాస్మి మహాబాహు దేవారణ్య విహారిణి. ఆమె విధంగా చెబుతోంది, అప్సరాస్మి మహాబాహు, మహాబాహు నేను చక్కగా దేవతల యొక్క అరణ్యంలో అంటే నందనవనంలో చక్కగా సంచరించేటువంటి ఒక అప్సరసనయ్యా. ఇష్టా ధనపతేర్నిత్యం వర్గానామ మహాబల మమ సఖ్యశ్చతస్రోన్యా సర్వా కామగమా శుభాః. అంతేకాదయ్యా, నేను ధనపతి అయినటువంటి కుబేరుడికి చాలా ఇష్టమైనటువంటి దాన్ని. నా పేరు వర్గ అంటారు. అంతేకాకుండా నాకు నలుగురు స్నేహితురాళ్ళు ఉన్నారు. మేమందరము కూడా స్వేచ్ఛా సంచారం చేయగలము, ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళిపోగలము. అటువంటి స్వేచ్ఛా సంచారం కలిగినటువంటి సౌందర్యవతులమైనటువంటి స్త్రీలం మేము. తాభిస్సార్థం ప్రయాతాస్మి లోకపాల నివేశనం తతః పశ్యామహే సర్వాః బ్రాహ్మణం సంసితవ్రతం. అలా నేను స్వేచ్ఛా సంచారం కలిగినటువంటి వాళ్ళమే ఉన్నాం కాబట్టి మేము ఆ నలుగురు మేము అందరము మేము మొత్తము అంటే నలుగురితో కలిసినటువంటి దాన్ని నేను ఐదుగురము కలిసి చక్కగా మేము ఏం చేస్తున్నామంటే ఒక ఒక రోజుని కుబేరుడు మందిరానికి బయలుదేరాము. అక్కడ అలా వెడుతూ ఉంటే దారిలో ఒక బ్రాహ్మణుని చూసాము. అటువంటి వాడు, ఆ బ్రాహ్మణుడు ఎటువంటి వాడంటే ఇంద్రియాలను నిగ్రహించినటువంటి గొప్ప అద్భుతమైనటువంటి రూపం కలిగినటువంటి ఒక బ్రాహ్మణుని చూసాము మేము. రూపవంతం అధీయానం ఏకమేకాంతచారిణం తస్యైవ తపసా రాజన్ తద్వనం తేజసావృతం. అతడు ఎలా ఉన్నాడంటే అద్భుతమైనటువంటి తేజస్సు కలిగినటువంటి వాడు, గొప్ప రూపం కలిగినటువంటి వాడు, ఒక్కడే ఉన్నాడు, ఒంటరిగా ఉన్నాడు, ఒక్కడే వేదాన్ని అభ్యసిస్తున్నాడు. అతని తేజస్సుతో తపస్సుతో ఆ వనమంతా కూడా ప్రకాశిస్తుంది. ఆదిత్యైవ తం దేశం కృష్ణం సర్వం వ్యకాశయత్ తస్య దృష్ట్యా తపస్త్వాదృక్ రూపం చాద్భుతముత్తమం అవతీర్ణాస్మతం దేశం తపో విఘ్నచికీర్షయా. అతడు ఎలా ఉన్నాడంటే తన ప్రకేశ ప్రకాశంతో సూర్యుడు ఏ విధంగా అయితే తన ప్రకాశంతో లోకాన్నంతటినీ కూడా ప్రకాశవంతం చేస్తాడో అలాగా ఆ ప్రదేశాన్నంతటినీ కూడా ఈ బ్రాహ్మణుడు తన యొక్క తేజస్సుతో ప్రకాశింపచేస్తున్నాడు. అతడి అద్భుతమైనటువంటి తపస్సు చూసి అతడి తపస్సుకి విఘ్నం చెయ్యాలనేటువంటి కోరికతోటి ఆ ప్రదేశంలో మేము ఐదుగురం కూడా దిగామయ్యా. అహంచ సౌరభేయీ చ సమీచీ బుద్భుతాలత యోగపద్యేన తం విప్రం అభ్యగచ్చామ భారత గాయంచోద హసంచశ్చాలోభయత్వా చ తం ద్విజం. నేను అలాగే సౌరభేయి, సమీచి, బుద్భుధ, లత అని మేమందరము కూడా ఒక్కసారిగా బ్రాహ్మణుడి యొక్క సమీపంలో దిగాం. దిగి అక్కడి నుంచి ఇంకా మేము ఆ గానా భజాన బ్రహ్మాండమైనటువంటి ఆ పాటలు పాడుతూ నృత్యాలు చేస్తూ నవ్వుతూ ఆ అతన్ని మా యొక్క సౌందర్యంతో ప్రలోభ పెట్టాము. సచ నాస్మాసు కృతవాన్ మనోవీర కథంచన నాకంపవత మహాతేజా స్థితస్తపసి నిర్మలే. అయితే మేము ఎంత ప్రలోభ పెట్టినప్పటికీ కూడా గొప్ప సౌందర్యం కలిగినటువంటి వాళ్ళం అక్కడ నృత్యం చేస్తున్నాము, గానాలు చేస్తున్నాము, ఇలా చేస్తున్నాము. ఇలా చేస్తున్నప్పటికీ కూడా అతడు మా మీద ఏ విధంగానూ మనసు పెట్టలేదు. అంతేకాదు, అతడు తప తను తపస్సు చేసుకుంటున్నాడు తప్ప తపస్సు నుండి కించిత్తు కూడా చెలించలేదు. అంత ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి వాడై తపస్సు చేసుకుంటున్నాడు. షో అశపత్ కుపితోస్మాసు బ్రాహ్మణ క్షత్రియ సభ గ్రాహభూత జలే యూయం చరిష్యత శతం సమాహ. అయినప్పటికీ మేము అక్కడ అతడి యొక్క తపస్సు విఘ్నం చెయ్యాలని, అతడి యొక్క నియమాన్ని భంగం చెయ్యాలని మేము అత్యంతము ప్రయత్నం చేస్తుంటే ఆ బ్రాహ్మణుడికి కోపం వచ్చింది. కోపం వచ్చినటువంటి వాడై మేము ఇటువంటి పని చేస్తుంటే మా మీద కోపగించినటువంటి వాడై మమ్మల్ని అందరినీ కూడా మా ఎదుగుని ఈ విధంగా శపించాడు. మీరు ఓ అప్సరసలారా, మీరు నూరు సంవత్సరాల పాటు మొసళ్ళై ఈ తీర్థాల్లో నివసించండి అని మమ్మల్ని శపించాడు. ఈ విధంగా ఆ బ్రాహ్మణుడి యొక్క శాపం పొందామయ్యా. ఇది శ్రీమన్ మహాభారతే ఆది పర్వణి అర్జున వనవాస పర్వణి తీర్థగ్రాహ విమోచనే పంచాదశాధిక ద్విశతతమోధ్యాయ. ఈ విధంగా శ్రీమన్ మహాభారతంలో ఆది పర్వంలో అర్జున వనవాస పర్వం అనే ఉపపర్వంలో తీర్థగ్రాహ విమోచనం అనేటువంటి రెండు వందల పదిహేనో అధ్యాయమైంది. రెండు వందల పదహారో అధ్యాయంలో ప్రవేశిస్తున్నాము. ఆ తర్వాత ఏం జరిగింది అనేటువంటిది మనము రేపు వివరంగా తెలుసుకుందామని చెబుతూ స్వస్తి చెబుతూ ఒక చిన్న విన్నపము. ఇది చూసినటువంటి వాళ్ళందరూ కూడా చక్కగా మీకు ఇది నచ్చిందా, దీంట్లో ఇంకా ఏదైనా మీకు ఇంకా ఉన్నతంగా కావలసిన విషయాలు ఉన్నాయా అనేటువంటి విషయాలన్నీ కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అట్లాగే మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, మీకు తెలిసినటువంటి వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించండి అని చెబుతూ స్వస్తి.